అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నల ఖాతాల్లోకి కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేశారండి. ఇక దీంతోపాటు మరో మరో పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక రైతులందరూ కూడా బ్యాంకుకి వెళ్ళి డబ్బులు అనేవి తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రైతుల ఖాతాల్లోకి మనకు గతంలో చూసుకుంటే రైతు భరోసా, పీఎం కిసాన్ కింద, అలాగే ఉచిత పంటల బీమా పథకం, సున్నా వడ్డీ, ఇలా అనేక పథకాల ద్వారా మనకు డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక గతంలో ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఇటీవల కాలంలో రైతులందరూ కూడా మనకు ప్రభుత్వానికైతే మనకు వర్షాల వల్ల నష్టపోయినటువంటి ధాన్యాన్ని, అలాగే మనకు వారి దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని కూడా ప్రభుత్వానికి అయితే అమ్మడం జరిగింది. ఇక ప్రభుత్వం రికార్డు స్థాయిలో మనకు ధాన్యాన్ని కొనుగోలు చేసిన ఇరవై ఒక్క రోజుల్లోపే దాదాపు రెండు వేల కోట్ల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు లక్ష డెబ్బై ఏడు వేల మంది రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గత రెండు రోజుల ముందే ప్రకటించింది. ఇక వరుసగా లీవులు వచ్చే సెలవులు వచ్చాయి కాబట్టి బ్యాంకులు కూడా పనిచేయలేదు. ఇక రైతుల ఖాతాల్లోకి అయితే ప్రభుత్వం అయితే ఈ డబ్బులు అయితే జమ చేసింది. ఇక బ్యాంకులు అయితే మనకు ఆ డబ్బులను ప్రాసెస్ చేసి వారి యొక్క ఖాతాల్లోకి వేయాల్సి వేయాలన్నమాట. ఈ నేపథ్యంలో రైతులకైతే ఊరట కలిగించే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేసింది. రేపటి నుంచి కూడా మీరు బ్యాంకుకి వెళ్ళి మీరు ప్రభుత్వానికి కనుక ధాన్యాన్ని నమ్మింటే ఆ డబ్బులు మీరు తీసుకోవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.